తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం ఎంపీడీఓ కార్యాలయం నందు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నెలలో ప్రతి మూడో శనివారం ఈ కార్యక్రమం జరగనుంది. కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎంపీడీఓ ప్రమీలారాణి బీసీ సంక్షేమ వర్గాల వారికి లోన్స్, గేదెలు కాని ఆవులు, కొత్త ట్రాక్టర్ సంబంధిత లోన్స్ కు సంబంధించిన దరఖాస్తు ఫారంను ఆయా బ్యాంకు మేనేజర్లు వెరిఫికేషన్ చేయడం జరిగింది. పెళ్లకూరు మండలానికి సంబంధించిన చుట్టుపక్కల గ్రామాలు కల్వకూరు, సిఎన్పేట, చావలి, పుల్లూరు, అనకవోలు వారందరూ వారి వారి సచివాలయం యొక్క సిబ్బంది ద్వారా దరఖాస్తు ఫారాలను వారి యొక్క బ్యాంక్ మేనేజర్లకు అందించడం జరిగింది. ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు వారు ప్రాముఖ్యం చూపారు. ఎంపీడీఓ ప్రమీలారాణి దగ్గరుండి అన్ని దరఖాస్తు ఫారాలను దరఖాస్తుదారులచే బ్యాంకు మేనేజర్లకు అందించారు.
అండ్ పెళ్లకూరు బ్యాంకర్స్ వచ్చారు, ఏపీజీబీ పెళ్లకూరు బ్యాంకరు. సో ఇక్కడ ఏంటంటే ఎక్కువ సబ్సిడీ లోన్స్ లేవండి, ఈ సంవత్సరం తక్కువ ఇచ్చారు, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఎక్కువ ఇస్తారు. 30 లోన్స్ కంటే కూడా మొత్తం మన మండలం మీద. ఏమండి పెళ్లకూరు కొత్తూరు ఎంతమంది వచ్చిన్నారు రండి లోపలికి.